Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది చేయాలండి. అయితే ఒక టీచర్ గారండి, స్కూల్లో టీచర్ గారు ఒక శారీ అనేది పంపించారండి. ఆ శారీ మీదకి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. ఆ బార్డర్ కలర్కి సంబంధించి ఈ బెనారస్ క్లాత్లోనైతే ఆవిడ ఒక మీటర్ తీసుకుని దానికి లైనింగ్ ఇచ్చి పంపించారండి. అలాగే పాపకి సేమ్ టు వాళ్ళ ఫోటోల కోసం అని చెప్పి ఈ శారీ తోటి రెండు ఫ్రాకులు అయితే కుట్టించుకుని ఆ రెండు ఫ్రాకులు కూడా తల్లికి పిల్లకి ఇద్దరికి సరిపడా కుట్టేయమన్నారండి. అయితే ఫ్రంట్ పార్ట్లోను పైన టాప్ వచ్చేసేసి వాళ్ళకి శారీలోను బ్లౌజ్ బార్డర్ వచ్చేసేసి మెరూన్ వచ్చిందని చెప్పాను కదండి. ఆ మెరూన్ కలర్ గురించి ఈ లైనింగ్లు ఈ పైన టాప్కి ఈ జాకెట్ ముక్కలు అయితే పంపించారండి. శారీ ఎలా వచ్చిందనేది చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి ఫుల్ వైట్ అండి, క్రేప్ సిల్క్ శారీ. ఈ శారీ వచ్చేసి క్రేప్ సిల్క్, బాగా బరువుగా ఉంది శారీ అయితే, చాలా బరువు ఉందండి. మొత్తం దీనికి లైనింగ్ ఎన్ని మీటర్లు పడద్దో అన్ని మీటర్లు అయితే నన్ను తెప్పించమని అయితే అన్నారు. ఈ బార్డర్ చూడండి, మెరూన్ కలరు మనకి లేసు వర్క్ లాగా ఇచ్చాడు. చివర మెరూన్ కలర్ తోటి అయితే గోటు కూడా వచ్చిందండి చూడండి ఇలాగా. దీనికి ఆపోజిట్ ఏమి ఇచ్చారంటే వాళ్ళు పైన టాప్కి వేరే కలరు, మెరూన్ కలర్, ఈ కలర్ అయితే పంపించారండి. దీనికి కాంబినేషన్ కలర్ పంపించారు కాబట్టి వీళ్ళకి రెండు ఫ్రాకులు అనేది స్టిచ్చింగ్ అనేది చేసి పంపించాలండి. అయితే ఇవి ఫ్యాబ్రిక్లు కూడా చాలా మంచిగా నీట్గా అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వాళ్ళు జంగారెడ్డిగూడెంలోనే షాపింగ్ అనేది చేస్తారు. చాలా అంటే ఇంకా అవి హ్యాండ్స్ వచ్చి కూడా పాపకైతే బాహుబలి హ్యాండ్స్ వచ్చి కుచ్చులతోటి అయితే పెట్టమన్నారు. వాళ్ళ మదర్కి అయితే నార్మల్ హ్యాండ్సేనండి. ఈ స్టిచ్చింగ్ అనేది ఈ కటింగ్ అయితే చేస్తానండి. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. వ్యూస్ అయితే రావట్లేదండి. ఇంతకు ముందు నా వీడియోలకి మంచి మంచి వ్యూస్ వచ్చేవి, అలాగే లైక్లు వచ్చేయండి. ఇంక ఇప్పుడు మంచి కంటెంట్లు పెట్టినా కానీ వ్యూస్ అనేది ఎందుకు తగ్గిపోతుందో తెలియట్లేదండి. ఇంకా రోజు రోజుకి వీడియోలు చేయాలి అన్న ఆలోచన తగ్గిపోతుంది నాలో. ఎందుకంటే మనం ఎంత కష్టపడి వీడియో అనేది చేస్తున్నాం కదా, కంటెంట్ ఉన్న వీడియోలే చేస్తున్నాము. వీడియోకి కరెక్ట్గా మనం పెట్టిన వీడియోకి వ్యూస్ రాకపోయినా, కామెంట్లు రాకపోయినా, అలాగే లైక్లు రాకపోయినా ఇంకా డల్ అయిపోతుందండి. చేయాలన్న ఆతృత తగ్గిపోతుంది నాలో. ప్లీజ్ అండి, మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మన ఆడియన్స్ ఫాలోవర్స్ అందరికీ కూడా చెప్తున్నాను, ప్లీజ్ అండి మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఆదరించండి నన్ను కూడాను. మనం మీకు నచ్చిన వీడియోలు అయితే నేను స్టిచ్చింగ్ వీడియోలైనా కటింగ్ వీడియోలైనా పెడతానండి. ప్రతి ఒక్క సిస్టర్కి అయితే నా మనవి ఏంటంటే నన్ను కూడా కొంచెం ఆదరించండి. ఆదరించి మన వీడియోలను కూడాను ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మందికి అనేది రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నా ఛానల్ కూడా కొంచెం గ్రోత్ అవుద్ది. ప్లీజ్ అండి, వీడియోలోకి అయితే కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను ఇంకోటండి, వాళ్ళ మదర్ది అయితే స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ నేను చూపించట్లేదండి. ఫస్ట్ పాపదే చూపిస్తాను. అంటే సేమ్ రెండు ఒకటే గౌన్లు కాబట్టి నేను పాప గౌనే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చూపిద్దాం అనుకుంటున్నానండి. వాళ్ళ మదర్ది అయితే నేను కటింగ్ కానీ వీడియో కానీ ఏం చూపించట్లేదండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ లైనింగ్ కానీ తర్వాత కట్ చేసుకుంటాను నేను. ఫస్ట్ అయితే వాళ్ళ పాపది అయితే కట్ చేస్తానండి. చూడండి, వాళ్ళ పాపది పొడవు వచ్చేసి 11 అంగుళాలండి బాడీ పొడవు వచ్చేసి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి 26 ఉంది. 26లోను మనము నాలుగో భాగం వేసుకుందామండి, చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ గురించి అయితే కట్ చేసేద్దామని చెప్పి ఈ హ్యాండ్ని అయితే మడతేసానండి. 4 పొరలుగా మడతేసాను. ఓపెన్ సైడ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉంది, మడత వైపు వచ్చేసి మన వైపు ఉందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి మొత్తం బాహుబలి హ్యాండ్ పొడవు వచ్చేసి 7 అంగుళాలు ఉందండి. 3-4 అంగుళాల వరకు నేనైతే హ్యాండ్ పొడవు పెడతాను. అది అంచు వచ్చింది కాబట్టి బార్డర్ వచ్చింది కాబట్టి ఆ బార్డర్కి 3 అంగుళాలు ఉందండి. ఖర్చుతోటి నేను 5 అంగుళాలు ఇది పెడతాను. బార్డర్ వచ్చేసి 3 అంగుళాలు ఉంది కాబట్టి అది పెడతాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేసేస్తానండి. హ్యాండ్ కటింగ్ అనేది తీసేస్తాను, బాడీ కొలత ఒకటే చూపిస్తాను మీకు. స్టిచ్చింగ్ వీడియో మాత్రానికి హ్యాండ్ కటింగ్ మొత్తం చూపిస్తానండి. మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడమని అయితే చెప్తున్నానండి. ఇదిగోండి, ఆ పాపకి హ్యాండ్ కానీ నేను తీసేసానంటే బాడీ ఎంత వస్తుందో అన్నది తెలియట్లేదండి. హ్యాండ్కి మనకి ఫ్రిల్స్ పెట్టాలి కాబట్టి ఆ ఫ్రిల్స్ కావాల్సినంత క్లాత్ అయితే మనకు ఉండాలి కాబట్టి నేనైతే ఫస్ట్ బాడీ కట్ చేస్తున్నానండి. ముందు హ్యాండ్ కట్ చేద్దామని చెప్పి చివరి కటింగ్ అనేది చేశాను, కానీ లేదండి, బాడీ కొలత తీద్దామని చెప్పి నేను కటింగ్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక అరంగుళానికి మనం ఇలాగ ఒక గీత ఇచ్చేయాలండి. ఇచ్చేసి ఇక్కడి నుంచి ఇలాగా 11 అంగుళాలు అయితే పైన ఒక అరంగుళం కింద ఒక అరంగుళంతో 12 అంగుళాలండి మొత్తం. చూడండి ఇలా.
ఇలా అయితే ఇలా ఇచ్చేసిన తర్వాత మనకి నెక్ షోల్డర్ మొత్తం వచ్చేసి నేను 5 అంగుళాలు పెడుతున్నానండి. ఆ పాపకి 3 అంగుళాలు షోల్డర్ ఇస్తున్నాను, 2 అంగుళాలు నెక్ ఇస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో నేను పిల్లకి డ్రెస్కి నాడాలు పెడతానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేశాను కదా. షోల్డర్ వచ్చేసి 3 అంగుళాలు పెట్టానండి. 3 కూడా అవసరం ఉండదు, చిన్న పాపే కాబట్టి. నేను కటింగ్లోను మొత్తం 5 పెట్టాను, కానీ 2 అంగుళాలు వచ్చేసి నెక్ పెట్టాను, షోల్డర్ వచ్చేసి 3 పెట్టాను. అలాగే ఫ్రంట్ డౌన్ వచ్చేసి 5 అంగుళాలు పెట్టానండి మొత్తం. ఇక్కడ కూడాను మనకి ఫ్రంట్ డౌన్లో 5 అంగుళాలు ఇచ్చాను కదా, ఫ్రంట్ దగ్గర 2.5 ఇస్తున్నాను, షేప్ బాగుంటుందని. చూడండి, దీన్ని నేను డిజైన్ నెక్ ఏదో ఒకటి పెడతానండి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇదిగోండి, నెక్ వచ్చేసి 2.5 ఇచ్చాను. ఇక్కడ నేను డిజైన్ నెక్ పెడతా అన్నాను కదండి. అలాగే ఆర్మ్ లూజ్ వచ్చేసి నేను చూడండి 5.5 పెడుతున్నానండి. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజు, 5.5 కూడా అవసరం ఉండదండి, 5.25 అయితే పెడుతున్నాను నేను. 5.25 పెట్టానండి, ఎందుకంటే ఇది చాలా చిన్న పాప. ఆ పాపకి వయసు వచ్చేసి 1 అంగుళమే ఇక్కడ కార్నర్లో ఇచ్చానండి. ఇలాగ షేప్ తిప్పేసాను, చూసారు కదా, కార్నర్లో ఇచ్చాను. 11 సంవత్సరాలు ఉంటాయేమో చూడండి, ఈ విధంగా ఇచ్చాను కదా. మనకి 26లో సగం వచ్చేసేసి 6.5 వచ్చిందండి. 6.5కి ఇక్కడ మార్క్ పెట్టాను, 2 అంగుళాలు ఖర్చు కోసం సరిపోయిందండి. అలాగే ఇక్కడ కూడా మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి చెప్పాను, నడుము లూజ్ వచ్చేసి 6ఏనండి. 6 దగ్గర నుంచి ఇలాగ ఒక అంగుళం ఖర్చు మనం డాట్ల కోసం అయితే వదులుతున్నాను ఈ విధంగా. మిగతాది చూడండి ఫ్రెండ్స్, 6 అంగుళాలు నడుము లూజ్ పెట్టాను, ఒక అంగుళం వచ్చేసి డాట్ల కోసం పెట్టాను, మిగతాది ఖర్చు కోసం పెట్టానండి. చూడండి ఇలాగ. అంతేనండి. చెస్ట్ లూజ్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనకు నడుము లూజ్ తగ్గింది. మీరేం కంగారు పడద్దండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కటింగ్ అనేది చేసేస్తున్నాను. హ్యాండ్స్ గురించి నేను ముందు బాడీ పార్ట్ అనేది కట్ చేసేసానండి. ఎందుకంటే హ్యాండ్స్ ఫ్రిల్స్ కావాలి, మనకి ఎంత వస్తుంది అనేది క్లాత్ సరిపోవాలండి. మళ్ళీ వేస్ట్గా కట్ చేసామంటే వేస్ట్గా అయిపోతుంది క్లాత్ వచ్చేసి. ఇలా గుర్తుల కోసం అయితే ఇలా మార్కింగ్ అనేది పెట్టుకుందామండి. చూడండి, ఫ్రంట్ పార్ట్లోను నేను లాస్ట్లో చూపిస్తానండి నెక్ ఏ మోడల్ పెట్టుకుందాం అనేది. ఇలాగా బ్యాక్ అయితే రౌండ్ పెడదామని. ఈ నెక్ అయితే బాగుంటుంది కదండి, షేప్ ఇలా ఇచ్చేసాను చూసారా. ఈ నెక్ అయితే డ్రెస్సులకు వచ్చేసి చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఇద్దాం అనుకున్నాను కానీ ఇంక ఇచ్చేసాను. ఇలా చూసారు కదా, చాలా బాగుంది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా బాడీ కొలత అయితే తీసేస్తాను కదా. మనం ఇలాగ రెండు మడతల మీద ఓపెన్ సైడ్లన్నీ ఇటు పక్క పెట్టేసుకోవాలండి. ఇలాగ వేసుకుని నేను ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకోవాలి కాబట్టి ఇక్కడ చంక డాట్ దగ్గర సారీ చంక పీసులు అనేది అతుకులు పడతాయండి. చూసారా, ఇంకోండి ఇది ఒక లేయరు, ఇది ఒక లేయరు, ఈ రెండు లేయర్లు అండి. ఇలాగ ఓపెన్ సైడ్ మన ఆపోజిట్లో ఉండాలి మనకి. ఇలా మడత ఉన్న వైపు అయితే మన వైపు ఉండాలండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే గట్ట ఈ బ్లౌజ్ కొలత మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ అన్నది చేయండి. చూడండి, ఒక 5 అంగుళాల వరకు అయితే నేను ఫ్రిల్స్ కోసం అయితే పెడుతున్నాను. చూడండి, వీడియోని ఫస్ట్ టైం చూస్తే కనుక బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుతుందండి. చూడండి, ఒక 5 అంగుళాల వరకు అయితే ఫ్రిల్స్ కోసం అయితే నేను ఎక్కువ ఫ్రిల్స్ పెడతాం కోసం అని అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి మరి మనకి సరిపోద్ది అని చూద్దామండి. చూడండి, ఇక్కడ ఒక రంగులానికి వదిలేద్దాము. ఇదైతే సరిపోయిందండి. ఇంకొక 1 ఇంచ్ వరకు అయితే పైకి వేసుకుందాం, సరిపోయింది ఇలాగా. చూడండి, పొడవు వచ్చేసి మనకి పొడవు వచ్చేసి ఇదే పొడవు అండి. అయితే ఇలాగా మనకి హైట్ వచ్చేసి చంక హైట్ వచ్చేసి హ్యాండ్స్ చూడండి మొత్తం 7 అంగుళాలు పెడదాం అనుకున్నా, అదైతే 3 అంగుళాలు ఉందండి. నేను ఖర్చుతో అయితే 5 పెడుతున్నానండి ఇక్కడ పాపకి. చూడండి, ఆర్మ్ లూజ్ కూడా అంతేనండి, 2.5 పెట్టుకుంటాను. ఎందుకంటే బాగా చిన్న సైజు కాబట్టి ఆర్మ్ లూజ్ వచ్చేసి 2.5 పెడుతున్నానండి. ఇలాగా ఒక గీత ఇచ్చేద్దాము, ఇంతేనండి. ఇలా ఇచ్చేసిన తర్వాత ఈ చంక దగ్గర డౌన్లోనైతే 2.5 అనేది ఇస్తున్నాను నేను. చూడండి, ఇక్కడ నుంచి 2 అంగుళాల వరకు ఇలా గీసేసుకుని ఇక్కడ ఖర్చు కోసం మనం 2 అంగుళాలు పెడతాం కదండి. చూడండి, ఖర్చు కోసం 2 అంగుళాలు పెడతాం కాబట్టి ఇక్కడ నుంచి 2 అంగుళాలు వద్దులేండి, 1.5 పెడుతున్నాను. చూడండి, ఇలా ఇలా డౌన్ అనేది ఇచ్చేయాలండి బ్లౌజ్కి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఈ ఫ్రిల్సేనండి, ఫుల్ ఫ్రిల్స్ అనేది బాగా వస్తాయి, హెవీగా వస్తాయండి. ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత నేను ఇక్కడ ఫ్రిల్స్ అనేది మనకి చేయికి అంటు పట్టినట్టు వస్తాయండి. మనకి ఫ్రిల్స్ లెగాలి పైకి చక్కగా ఇలా గాబుల్లాగా ఇలా పెడితే ఇలా బుట్టలాగా లెగాలండి, గాబుల్లాగా లెగాలి. లెగాలంటే మనకి ఇక్కడ ఫ్రిల్స్ పైకి లేసి పట్టినట్టు ఉండాలంటే ఇక్కడ కూడా మనం ఏం చేయాలి, ఫ్రిల్స్ కోసం 2.5 కానీ చిన్న పాపే కాబట్టి 2.5 పెడుతున్నానండి. ఈ పొడవు కూడా అంతే 2.5.
ఇలా ఇచ్చేసి కొంచెం మనం ఇలా కానీ ఇలా కరువు తిప్పేసుకోవాలండి కొంచెం ఇలా. చూసారు కదా, సేమ్ బ్లౌజ్కి మనం పొడు హ్యాండ్స్కి బుట్ట హ్యాండ్స్కి ఏ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తామో అంతేనండి. ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. కటింగ్ అనేది చేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఫ్రిల్స్ ఇక్కడ నుంచి వస్తాయండి చూడండి ఈ విధంగా అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్లో చెప్పండి, కామెంట్లో మీకు రిప్లై అనేది ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా బాగా చెప్పడానికే ప్రయత్నం చేస్తానండి. ఇదిగోండి, మనం ఇక్కడ 5 అంగుళాల ఫ్రిల్స్ అనేది పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసి ఇలాగ నాట్ అనేది పెట్టుకోవాలి. అలాగా ఇలా ఎందుకు పెట్టాలంటే మనకి హ్యాండ్స్ బుట్టలు కుచ్చులు పెడతాం కాబట్టి ఆ ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఆన్మాలు గుర్తుకండి ఇది చూడండి. అంతే ఫ్రెండ్స్, ఇది ఖర్చు కోసం ఎక్స్ట్రా. ఇక్కడ నుంచి మనం చూడండి అతుకు అనేది వేసుకోవాలండి. చాలా ఇంకా క్లాత్ అనేది మిగిలింది కాబట్టి ఇందులోనూ అతుకు అనేది తీసుకుందాము. స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇదిగో ఫ్రెండ్ చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని విడివిడిగా తీసేసానండి. ఇలా తీసేసి నెక్ అనేది కట్ చేసుకుందాం అని చెప్పి ఇలాగైతే పెట్టాను. నేను నెక్ ఇప్పుడు కట్ చేయట్లేదండి, లైనింగ్ని వెనక తిప్పుతాను. తిప్పిన తర్వాత కుదిరితే గోటేసే విధానం ఉంటే చేస్తాను, లేదంటే లైనింగ్ని వెనక తిప్పేసే అవకాశం ఉంటే నాకు ఏది ఈజీగా ఉంటే అది చేస్తానండి. ఎందుకంటే ఇది అర్జెంటుగా ఇచ్చేసేయాలి కాబట్టి బ్లౌజ్ అనేది. వెనక పార్ట్లో ఏదైతే నేను రౌండ్ నెక్కే పెడుతున్నానండి చూడండి. అంతే, ఈ విధంగా అయితే వేసానండి. నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ని కూడా కట్ చేసుకుంటాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మీకు చూపిస్తానండి. చూడండి, ఈ లైనింగ్ క్లాత్ అంతా దారాలన్నీ ఎలా ఊసిపోతున్నాయి చూడండి. ఇదంతా కూడాను మనం నీట్గా నిదానంగా ఇలా కట్ చేసేసుకుని తీసేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, క్లాత్ని మనం ఇలాగా 4 మడతల మీద ఇందాక జాకెట్ ముక్కని ఏ విధంగా అయితే నేను కటింగ్ చేశానో మడత పెట్టాను, అదేవిధంగా మెయిన్ క్లాత్ని కూడా లైనింగ్ కూడా అదే విధంగా ఇలాగే మడత పెట్టి ఇలాగ 4 మడతలు వచ్చేలాగా ఫోల్డింగ్ చేయాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనకి అతుకులు అనేవి పడతాయండి, ఎందుకంటే ఈ బ్లౌజ్ కూడా ఇంతే చూడండి. ఇలా ఎందుకు కట్ చేశానంటే నేను అతుకులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ క్రాస్ ముక్కలు పోతాయి కదండి, ఈ క్రాస్ ముక్కలు తీసేసి ఇటు సైడ్ వేసుకుంటాకి, అందుకనే ఈ విధంగా అనేది కటింగ్ అనేది చేశానండి. ఈ ఎక్స్ట్రా ముక్క అంతా వేస్ట్, ఆ ముక్కను తీసి ఇటు సైడ్ వేసుకుంటామండి చంక వైపు.
హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బాడీకి ఇదిగోండి నాలుగు వైపులు నాలుగు మడతలు, సారీ, ఇలా నాలుగు మడతలు పెట్టుకున్న తర్వాత మనకి ఇలాగ నాలుగు పొరల మీద ఇలా మడత వేసేసుకుని మనం దీన్ని డబల్ ఫోల్డింగ్ మీద ఇలా వేసుకోవాలండి. ఓపెన్ సైడ్ అటు ఉండాలి, మనకు ఆపోజిట్లో ఉండాలి, మడత ఉన్న వైపు మన సైడ్ ఉండాలండి. చూడండి, అంతే ఫ్రెండ్, చాలా ఈజీ అండి. అయితే బాడీ కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. లైనింగ్ నేను ఫ్రిల్స్ పెట్టేటప్పుడే కింద బాటం అనేది చూపిస్తాను, ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు చూపిస్తాను, అదేవిధంగా మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ప్లేస్ లేకపోవడంలో నాకు చాలా ఇబ్బంది అవుతుందండి. మీరు ఏమనుకోవద్దు. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ అనేది ఇవ్వండి, వీడియోని కొంచెం నన్ను కూడా కొద్దిగా ఆదరించండి ప్లీజ్ అండి. నా వీడియో గట్రా నచ్చితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీ రిలేటివ్స్ ఎవరైనా సరే, మీ స్నేహితులు ఎవరైనా సరే వీడియో నచ్చింది అనుకుంటే కనుక ఫార్వర్డ్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ కూడా ముందుకి గ్రోత్ అవటానికి నడిపించండి ప్లీజ్ అండి. అయిపోయిందండి, హ్యాండ్స్ అయిపోయింది, అలాగే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ అయిపోయినాయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోలతోటి మీ ముందుకు రావడానికి నన్ను ఆశీర్వదించండి ప్లీజ్ అండి. స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. మంచి టిప్స్ తోటి కూడా చెప్తాను. బాహుబలి హ్యాండ్స్ని ఏ విధంగా మడత స్టిచ్చింగ్ పెట్టుకుని ఫ్రిల్స్ పెట్టుకుని ఎలా కటింగ్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. వీడియో అయితే ఆపేస్తున్నాను. Bye bye.